Hello friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు మీతో నేను నా Thursday vlog share చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను వచ్చేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట, లైక్ ఆఫ్టర్నూన్ టు నైట్ దాకా. అండ్ ఈ వ్లాగ్లో నేను ఏమేమి చేస్తాను అన్నది చూస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ వచ్చి నేను ఆఫ్టర్నూన్ వ్లాగ్ స్టార్ట్ చేశాను కాబట్టి అంతకు ముందు దాకా నేను వీడియో షూట్ చేశాను అనమాట. లైక్ నాకు సమ్మర్కి సంబంధించిన షాపింగ్ చేశాను. సో ఆ డ్రెస్సెస్ అన్నీ వచ్చాయి అండ్ అవన్నీ నేను షూట్ చేసి మేకప్ అయితే రిమూవ్ చేయలేదు, కానీ ఇంకా ఓన్లీ జస్ట్ డ్రెస్సెస్ అవన్నీ చేంజ్ చేసుకొని హెయిర్ని టై చేసేసుకున్నాను. సో నేను ఇప్పుడు కుక్ చేసుకుంటున్నాను నా కోసం, ఎందుకంటే హస్బెండ్ ఫంక్షన్కి వెళ్ళారు, నేను ఇంకా వెళ్ళలేదన్నమాట. లైక్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మళ్ళీ పెండింగ్ అయిపోతుంది, సో మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్పేసి తను పంపించాను ఫంక్షన్కి, నేనైతే వెళ్ళలేదు. సో నేను ఇప్పుడు చేస్తుంది వచ్చేసి పెసరపప్పు తాలింపు అనమాట, లైక్ పెసరపప్పు. సో చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వేడివేడిగా తింటే బాగుంటుంది కదా. అండ్ సమ్మర్లో కూడా మనకు మంచిది, ఎందుకంటే మనకి ఇది చాలా చలవ చేస్తుంది అనమాట పెసరపప్పు అన్నది. మెయిన్ ఎస్పెషల్లీ నేను చేసుకుంది చలవ చేస్తుందని, ఇంకోటి వచ్చి ఫాస్ట్గా అయిపోతుందండి. సో చాలా సింపుల్గా చేస్తాను, ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ వచ్చి యాక్చువల్గా నేను ఏంటంటే పెసరపప్పుని మామూలుగా వేరే బౌల్లో వేసి కడగాలి, కానీ నేను మర్చిపోయి కుక్కర్లో వాష్ చేశాను అనమాట. అదే మీకు చెప్తున్నాను, మర్చిపోయాను నేను దాంట్లో వాష్ చేస్తున్నాను అనేసి. సో ఇక్కడ వచ్చేసి నేను వెల్లుల్లి రెబ్బలు అవన్నీ తీసుకొని పెట్టుకుంటున్నాను ముందే. సో నేను ఏ థాట్తో వేసుకున్నానంటే కుక్కర్లో కందిపప్పు ఎప్పుడు వేసి ఇది కడుగుతాను కదా, అలాగా ఆ మైండ్తో ఉన్నాను. యాక్చువల్లీ ఇది ఏంటంటే కుక్కర్లోనే తాలింపు వేసి తర్వాత వేయాలన్నమాట పెసరపప్పు. సో ఇక్కడ వచ్చేసి నేను వెల్లుల్లి రెబ్బలకి కొంచెం చిదుపుకుంటున్నాను, ఎందుకంటే చిదుపుకోకపోతే ఏమవుతుందంటే పేలిపోతాయి. కొంతమంది డైరెక్ట్గా వేస్తారు కానీ అసలు అలా వేయకూడదు, తొందరగా పేలిపోతాయి, ప్లస్ సరిగ్గా ఫ్రై అవ్వవు కూడా అలాగా. సో కొంచెం చిదుపుకొని వేసుకున్నట్టయితే మనకి మంచిగా ఫ్రై అవుతాయి, తినడానికి కూడా బాగుంటుంది. సో వెల్లుల్లి కూడా మనకి మంచిది, లైక్ వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది వెల్లుల్లి. నేను ఒకసారి ఒకటి ట్రై చేశాను అనమాట వెయిట్ లాస్ కోసం, చాలా బాగా పనిచేసింది. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టం అనమాట అలా చేయడం, అందరికీ పడుతున్నది కూడా అని చెప్పలేను. ఒకవేళ మీకు కావాలి నేను ఏం చేసాను అన్నది కావాల్సితే నేను నా ఎప్పుడైనా వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను ఎలా చేయాలన్నది. అండ్ ఇక్కడ నేను పోపు వేసేసుకున్నాను, జస్ట్ సింపుల్గా ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. సో చాలా సింపుల్ పోపు అన్నది ఇవి వేసేసుకొని దాంట్లో ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసుకున్న పెసరపప్పుని కూడా వేసేసుకున్నాను అనమాట. సో చూసారు కదా ఎంత సింపుల్ ఇది. సో ఆఫ్ కోర్స్ మీ అందరు తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను ఈ రెసిపీ, జస్ట్ నార్మల్గా తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి వాటర్ వేసేసుకొని దాంట్లో నేను సాల్ట్ వేసేసుకుంటాను ఇప్పుడు.
సో వేసుకుని జస్ట్ సింపుల్గా మనం ఒకసారి మిక్స్ చేసుకుని లిడ్ పెట్టడం, మనకి ఒక త్రీ విజిల్స్ వస్తే ఫినిష్ అయిపోతుంది. ఆల్రెడీ నేను రైస్ కుక్ చేస్తాను బిఫోర్ వీడియోనే. అండ్ ఆకలి వేస్తుంది అనమాట, అంతలోపు నేను డైరీ మిల్క్ తింటున్నాను. సో ఇదనమాట వేడి వేడి పెసరపప్పు కర్రీ. అండ్ నెక్స్ట్ వచ్చి నేను లంచ్ అయిపోయిన తర్వాత షాపింగ్ వెళ్ళాను. అంటే మా ఫ్రెండ్కి నేను బ్యాంగిల్స్ అవి కొన్నాను అనమాట తన బర్త్డేకి. సో కొంటే ఏమైందంటే తనకి కొంచెం లూజ్ అయిపోయి, సో ఎక్స్చేంజ్ చేసి తన సైజ్ తీసుకుందామని చెప్పేసి వచ్చాను. అలాగే కొన్ని బ్లౌజ్ పీసెస్ అవన్నీ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చి మాకు ఇక్కడ ప్రతిపల్లో ఒక చాలా పెద్ద వర్షం పడ్డదండి, లైక్ వడగళ్ళ వాన అంటారు కదా, సో అదనమాట. మీకు ఇక్కడ క్యాప్చర్ చేస్తున్నాను కానీ కనబడట్లేదు, లైక్ ఐస్ ఐస్ క్యూబ్స్ అన్నీ పడుతూ ఉన్నాయి స్టెప్ బై స్టెప్. అక్కడ మేబీ మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఐస్ క్యూబ్స్ వాన్ అనమాట. నేను ఇది నా సెకండ్ టైం చూడడం. నేను ఫస్ట్ టైం వచ్చేసి రాజవొమ్మంగిలో చూసాను, దాని తర్వాత ఇదే ఇదే అనమాట. అండ్ లక్కీగా ఏంటంటే మేము షాప్కి వచ్చేసిన తర్వాత రెయిన్ అనేది స్టార్ట్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం షాప్ అనేది ఎక్స్ప్లోర్ చేశాను కొంచెం. యాక్చువల్గా అప్పటికి పవర్ ఆఫ్, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, పవర్ ఆఫ్ అయిపోయింది. సో తను వచ్చేసి బ్యాంగిల్స్ తీసుకుంది సింపుల్గా. అండ్ ఇవి కూడా, ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్, అవి వచ్చేసి టూ బ్యాంగిల్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఆ ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్, ఆ టూ బ్యాంగిల్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి చూడండి, రోడ్ మీద వర్షం పడేటప్పుడు కూడా క్యాప్చర్ చేశాను. సో మేము షాపింగ్ చేసినంతసేపు పడ్డది వర్షం, దాని తర్వాత అయిపోయిందనమాట. సో యాక్చువల్గా చాలా పెద్దగా పడ్డది, అప్పుడు దాకా ఎండగా ఉంది, సడన్గా పడ్డది. కానీ నాకు ఎండాకాలంలో వర్షం పడితే ఇష్టం అనమాట. ఏంటంటే కొంచెం కూల్గా బాగుంటుంది కదా. నాకు నార్మల్గా సాధారణంగా నచ్చదనమాట రైనీ సీజన్ అస్సలు, ఎందుకో తెలియదు కానీ. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ జూమ్ చేసాను, యాక్చువల్గా ఏమైనా పడుతున్నాయేమో అని ఐస్ క్యూబ్స్. ఆ వడగళ్ళ వాన అన్నది ఓన్లీ ఒక పది నిమిషాలు పడ్డది అంతే, దానికి మించి ఎక్కువ ఎక్కువసేపు పడలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను నైట్ జర్నీకి స్టార్ట్ అయిపోయాను అనమాట. రాజమండ్రి వెళ్తున్నాను, థర్స్డే నైట్ రాజమండ్రి వెళ్తున్నాను. సో సడన్గా ప్లాన్ చేశాను. అండ్ నేనైతే ఎప్పుడు జర్నీ చేసినా సాంగ్స్ వింటూ వీడియోస్ ఎడిట్ చేయడమో లేదంటే ఇంకా ఏమంటారు సాంగ్స్ వినడమో అలాగ చేస్తూ ఉంటాను. సో ఎక్కువ శాతం సాంగ్స్ వింటూ ఎడిట్ చేస్తాను, లేదంటే సైలెంట్గా ఫోన్ పక్క పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి బ్యా బస్సులో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ అందరూ వెరైటీగా చూస్తారు కదా, మాకైతే ఇటు సైడ్ ముందే కెమెరా పట్టుకుంటే ఏంటి అన్నట్టు చూస్తారు, అందుకే షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రాజమండ్రి వచ్చిన తర్వాత షూట్ చేశాను అనమాట ఇది. సో మీరు చూసినట్టయితే ఇక్కడ ఈట్ అండ్ ప్లే అని చెప్పేసి ఒకటి ఉంది కదా రెస్టారెంట్ టైపు. సో చాలా బాగుంటుంది. దాంట్లో స్టార్టర్స్ కానీ ఫుడ్ కానీ లైక్ బర్గర్స్ అని పీజాస్ అని ఎవ్రీథింగ్ దొరుకుతుంది. అండ్ చాలా బాగుంటుంది. అది వచ్చేసి మనకి వై జంక్షన్లో ఉంటుంది. సో ఈసారి షూర్గా నేను వెళ్ళినప్పుడు కంపల్సరీగా షూట్ చేస్తాను, చాలా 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 బాగుంటుంది. అండ్ రాజమండ్రి ఫేమస్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆనంద్ రెసిడెన్సీ.
సో యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను షూట్ చేశాను. అప్పటిదాకా షూట్ చేయాలి అన్న లైక్ థాట్ రాలేదు, ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట వీడియో. సో నేను కరెక్ట్గా సెవెన్ ఓ క్లాక్ ఎక్కాను నైట్, అండ్ ఎయిట్ థర్టీ కల్లా దిగిపోయాను. Like one and half hour అనమాట మాకు జర్నీ అన్నది. సో యాక్చువల్లీ అనుకోకుండా వచ్చిన జర్నీ ఇది. లైక్ అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యాను. అప్పటిదాకా షాపింగ్ చేసి అవన్నీ ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ అయింది. తర్వాత మళ్ళీ సడన్గా అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్యాగ్ సర్దుకొని ఫాస్ట్గా వచ్చేసాను. యాక్చువల్లీ నేను నెక్స్ట్ డే వెళ్ళాలి, లైక్ ఫ్రైడే వెళ్ళాలి. కానీ ఏమైందంటే ఇంక మా రిలేటివ్స్ వచ్చారు, వాళ్ళు కూడా రా తొందరగా రా, మళ్ళీ రేపు వాళ్ళు వెళ్ళిపోతానంటే ఇంకా లైక్ అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యాను అనమాట. సో ఇది నా ఫస్ట్ నైట్ జర్నీ. అంటే నేను ఇప్పుడు దాకా ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు. ఎక్కువ శాతం మా హస్బెండ్ తీసుకెళ్ళడం, అంటే మార్నింగ్ టైం చాలాసార్లు వెళ్ళాను, కానీ నైట్ టైం మాత్రం ఇది నా ఫస్ట్ జర్నీ. సో ఎక్స్పీరియన్స్ అయితే మంచిగానే <laughs> జరిగింది, బాగానే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇప్పుడు వచ్చేసాం మేము కాంప్లెక్స్లోకి. సో మా డాడీ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు నా కోసం, మా డాడీ వచ్చారనమాట. ఎవ్రీ టైం అయితే తమ్ముడు ఎక్కువ వస్తాడు, కానీ ఈసారి మాత్రం డాడీ వచ్చారు, నైట్ టైం కదా. సో వెయిట్ చేస్తున్నారు డాడీ. అండ్ నాకైతే నైట్ జర్నీ బాగానే అనిపించింది, అస్సలు ఇంత భయం కూడా అనిపించలేదు. సో మీకు చెప్తే డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ నాకు మాత్రం ఫస్ట్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా అనిపించింది జర్నీ అన్నది. అండ్ నెక్స్ట్ వచ్చి మా మమ్మీ నా కోసం చాలా మంచి రెసిపీస్ చేసింది, లైక్ పప్పు మామిడికాయ అండ్ నెక్స్ట్ ఆలూ ఫ్రై. అండ్ ఇది వచ్చేసి బిర్యానీ కూడా చేస్తారు, కానీ ఇంకా బిర్యానీ నేను తినను కదా, బిర్యానీ అండ్ ఫిష్ ఫ్రై అవన్నీ చేశారు. సో మా మమ్మీ లైక్ రైస్ పెట్టేలో మా డాడీ నాకు తినిపిస్తున్నారు అనమాట, ఎందుకంటే నాకు పప్పు ఇష్టము, అలాగే నాకు అప్పటికే ఆకలి వేస్తుంది అందుకోసం. అండ్ ఇదనమాట వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో చూసారు కదా, హ్యాపీగా ప్లేట్ నిండా పెట్టుకొని తింటున్నాను. అండ్ ఇది వచ్చేసి చిన్న చిన్న కాజాలు, మీరు చూసారా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా? నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye guys.